నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నా దుహాయి ధ్వని గ్రహించి బలిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. పిశాచి గడిమి పడగొట్టెను, తన వశాన నన్ను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వార్తను నిశాంతమున చేర్చి సేద తీర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. మనాబలము బోలు నామది తన ప్రదీప్త వాక్యాంకుశాహతి. యథేచ్ఛలన్నిటి ఉదించి పాపము మొదలుదరికి దరికి చేర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అనీతి వస్త్రమెడలించెను, యేసునాథు రక్తమున ముంచెను. వినూత్న యత్నమిదను ఎన్నడు కనన్ వినన్ ప్రేమ నాకు చూపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. విలాపములకు చెవినిచ్చెను, కలాపములకు సెలవిచ్చెను. శిలానగము పైకి లాగినను సుఖ కలాపలు మనసులోన నిలిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అగణ్య పాపి అని త్రోయగా నన్ను గూర్చి తన సుతుని దాచగా, తెగించి మృతి కోపగించి పాపపు దిగుల్ దిగుల్ సొగసుగా ననంచెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
నందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో ప్రవేశించాం. దేవుని దయా సంకల్పాన్ని బట్టి మన జీవిత అనుభవాల్లో మనకు చాలిన దేవుడిగా ఉంటూ ఇహమందు పరమందు మనకు నిత్యత్వాన్ని అనుగ్రహించుటకు దేవుడు తన కుమారుని త్యాగం చేశాడు. కాబట్టి ఇహము నుండి పరమునకు వెళ్ళటానికి ఆయనే మార్గమయ్యాడు. అటువంటి మార్గదర్శి యొక్క మార్గములో మనం ప్రయాణం చేయాలి. నీ నడత నా నడత ఎక్కడ ముగించబడుతుంది? ఆ ముగింపు అవతల కొనసాగింపు ఉందా లేదా? వాక్య వెలుగులో మన జీవితాన్ని ఒకసారి చూసుకోవాలి. వాక్యమనే దర్పణములో, ఆ అర్థంలో నీ నా ఆధ్యాత్మిక జీవితాన్ని స్పష్టంగా చూడగలగాలి. రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభిద్దాం. అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న దీవెనకర అనుభవాలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి ప్రభా 15వ కీర్తన ఆధారంగా కొన్ని అంశాలు ప్రభా మేము నేర్చుకుంటుండగా, మొదటి వచనాన్ని పూర్తి చేశాం. రెండవ వచనంలో మేము ధ్యానం చేయబోతుండగా మీరే మాకు ఉపదేశించండి. మీరు మా నుంచి ఏమి కోరుతున్నారో ఆ వాస్తవాన్ని మేము గుర్తెరుగునట్లుగా మీ సహాయం తెచ్చండి. మా కొరకు మీరు ఏమి చేశారో, ఆ చేసిన దాని ఫలాన్ని మేము ఎలా పొందాలో మీరే మాకు ఉపదేశించాలి నాయన. కాబట్టి నీ వైపు చూస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. రెండవ వచనం, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఈ 15వ కీర్తనలోని మొదటి వచనం ఒక ప్రశ్న. నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? Who gets an invitation to enter into your tabernacle? అలాగే నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? Who can remain in your holy temple, holy place, holy mountain? So ఈ ప్రశ్నకు జవాబు మిగతా వచనాల్లో, అనగా మొదటి వచనం ప్రశ్న అయితే, రెండవ వచనం మొదలుకొని చివరి వరకు ఆ ప్రశ్నకు జవాబులు కనిపిస్తాయి. ఆ జవాబుల్లో కొన్ని అక్కడ ప్రవేశించడానికి, నివసించడానికి కావలసిన యోగ్యతలు ఏమిటో, అలాగే అయోగ్యతలు ఏమిటో ఈ చిన్ని కీర్తనలో కీర్తనకారుడు చాలా చక్కగా స్పష్టపరుస్తున్నాడు. నేను నిన్న శని శుక్రవారాల్లో చెప్పాను, దావీదు ఈ మందసం మోసే ఆ క్రమములో ఆ మందసము దగ్గర ఎవరు పడితే వారు నిలవకూడదు అంటూ, ఆ మందసము దేవుని సన్నిధి అని భయముతో ప్రశ్నించుకుంటూ పరీక్షించుకుంటూ ముందుకు సాగిన అనుభవాన్ని నెమరు వేసుకుంటూ, నేటి క్రైస్తవ జీవిత అనుభవాలకు invitation is nothing but our salvation. దేవుడు రక్షణ అందరికీ అందించాడు, కానీ whoever receives, accepts, that's the problem. దేవుడు సిలువలో యేసుక్రీస్తు ద్వారా చేసిన రక్షణ కార్యం సర్వ మానవాళికి సంబంధించింది. It is not just confined to a group of people. యూదులకు మాత్రమే కాదు, లేకపోతే ఆ ఇస్రాయేల్ జనాంగానికి మాత్రమే కాదు, ఒక ప్రాంతానికి, ఒక జాతి కాకుండా దేవుడు అందరికీ ప్రభువు కాబట్టి అందరికీ సంబంధించింది. అందుకే ఆ ఆదిమ సంఘ స్థాపన ఆ సమయంలో అపోస్తల కార్యంలో చాలామంది యూదేతరులు, కొర్నేలియస్ లాంటి వాళ్ళు ప్రభువును నమ్మి ప్రభువును వెంబడించి యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ఆ సాక్ష్యాన్ని వినిపించారు.
So salvation is an extend invitation to all, but <clears throat> problem is with our acceptance. ఎవరు అంగీకరిస్తున్నారు, ఎవరు తృణీకరిస్తున్నారు? సో అంగీకరించదగిన వారి యొక్క లక్షణాలు అనగా, మనము ఆయన ఇన్విటేషన్ను అంగీకరిస్తే, దాని తగిన యోగ్యతాయుతమైన జీవితం మనము జీవిస్తే, ఆయన మనల్ని తన రాజ్యంలోనికి స్వాగతిస్తాడు. కాబట్టి ఆ యోగ్యతల గురించి, అయోగ్యతల గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. మన ఆధ్యాత్మిక జీవితాన్ని పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. ఆ వాక్యంలోనికి వెళ్ళకముందు ఒక మాట నేను తప్పనిసరిగా చెప్పాలి. ఈనాడు భారతదేశంలో 2000 సంవత్సరాలుగా క్రైస్తవ్యము అనేక రీతిలుగా అనేక ప్రాంతాల్లో ప్రకటించబడుతున్నప్పటికీ, ప్రచురించబడుతున్నప్పటికీ, కొన్ని వేల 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 కోట్ల రూపాయలు ఈ సువార్త పరిచర్యకు మరి వెచ్చించబడుతున్నప్పటికీ కూడా 2% మించి క్రైస్తవులు లేరు అంటే వారిలో నిజమైన క్రైస్తవులు 1% కూడా ఉండరేమో. కారణం ఏంటంటే, we are not converted enough to convert others. నేను ఎప్పుడూ బాధతో చెప్తుంటాను ఈ మాట. ఇతరులను మార్చదగినంతగా మనం మారలేదు. Can any non Christian finds any difference in our life to that of his life? ఆయన జీవిత విధానానికి, శైలికి, మన జీవిత విధానానికి, శైలికి ఏమైనా మార్పు మనము చూపించగలుగుతున్నామా? మన ప్రవర్తన ద్వారా కానీ, మన క్రియల ద్వారా కానీ, మన మాటల ద్వారా కానీ, మన అలవాట్ల ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ. సో మనమే అనగా మనం ప్రకటించే సువార్త మనల్నే మార్చకపోతే మన సువార్త విన్నవారు ఏ రీతిగా మారుతారు? సో the true gospel ఏంటంటే, 2000 సంవత్సరాల క్రితం యేసుప్రభు వారు చేసిన సూచక్రియలు కానీ, అద్భుతాలు కానీ, బోధలు కాదండి. ఆ ట్రూ గాస్పల్ ఏంటంటే, ఆ బోధల యొక్క ప్రభావము నా నుంచి ప్రపంచానికి పరిచయం చేయబడాలి. ఆ బోధల ప్రభావం చేత నేను మారాలి. నా మార్పును చూచి ఇతనిలో ఈ మార్పు గల కారణం ఏంటి అని నా చుట్టూ ఉండే ప్రజానీకము ఒకసారి ప్రశ్నించుకోవాలి, ప్రశ్నించాలి కూడా. ఆ ప్రశ్నకు జవాబుగా యేసును మనం ప్రకటించగలం. ఆ మార్పే నీలో నాలో లేకపోతే, ఒకసారి మనం ఆలోచించాలి. Are we qualified? I'm asking, I'm questioning to the Christians, dear very Christians, are we qualified enough to enter into his kingdom? Can we find any difference? Can we show or can we express any difference to that of the world? చాలా అనగా మనకే బాధ వేస్తుందంటే, ఆ దేవునికి తన కుమారుని స్వయంగా మనకు బదులుగా శిక్షింపజేసి, శిక్షను అనుభవింపజేసి, అటువంటి హేళన, అవమానాలు, నిందలు మన కొరకు భరిస్తే, తద్వారా కలిగిన ఆ రక్షణ మనము తూలనాడితే ఎలా ఉంటుంది? చాలా బాధేస్తుంది, చాలా బాధేస్తుంది. కొన్ని కొన్నిసార్లు అనగా నేనేదో పర్ఫెక్ట్ అని కాదు, but I'm trying, I'm trying, I'm trying to make myself perfect in the sight of the Lord. At the same time, I'm trying to make my people, my congregation, my sheep to become perfect. ఆయన రాజ్యంలో అందరూ ఉండాలి, అందరితో పాటు నేను ఉండాలి. నాకు అప్పగించబడిన గొర్రెల విషయంలో నేను లెక్క చెప్పాలి కాబట్టి ప్రతి గొర్రె అక్కడ ఉండాలి అన్నది భావన. ఆ భావనలోనే కొన్ని కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించాల్సి వస్తుంటుంది. కొన్ని గొర్రెలు దారి తప్పిపోతున్నప్పుడు వాటిని తిరిగి తీసుకుని రావడానికి కొన్ని గొర్రెలను అరుస్తాము, కేకలు వేస్తాము. కొన్ని గొర్రెలు చెవులు పట్టుకుని లాక్కొస్తారు, కొన్ని గొర్రెలకు దెబ్బ కొడతారు. ఇవన్నీ కూడా ఆ గొర్రె మీద కోపంతో కాదు, ఆ గొర్రెను తిరిగి ఆ దొడ్డిలోనికి తెచ్చుకోవడానికి కాపరి చేసే వివిధ ప్రయత్నాలు. అందుకే కాపరి దగ్గర దుడ్డు కర్ర ఉంటుంది, దండం ఉంటుంది, రెండూ ఉంటాయి. దండము చేత మేత మేపుతాడు, దుడ్డు కర్ర చేత నిన్ను క్రమపరుస్తాడు. అట్ the same time నీ వైపుకు వచ్చే శత్రువులు, మృగాలను రాకుండా చేస్తాడు. He has two, దండము, దుడ్డు కర్ర. సో ఇక్కడ మాటల్లో మనం చూస్తే ఎవరు నివసించగలరు అంటూ ప్రశ్నించి ఆ ప్రశ్నకు జవాబుగా మూడు అంశాలు ఆ రెండవ వచనంలో చెప్తున్నాడు. మూడు అంశాలు. ఒకటి, యథార్థమైన ప్రవర్తన కలిగి, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు. రెండవది, హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. These are the qualifications listed in this psalm. There may be some more, but psalmist ఆ సమయంలో, ఆ సందర్భంలో తన చుట్టూ ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఉద్దేశించి తన ఎన్విరాన్మెంట్కి అవసరమైన రీతిగా మూడు అంశాలు. ఒకటి, వాకింగ్ అప్రైట్లీ, యథార్థవంతమైన నడక కావాలి, యథార్థవంతమైన ప్రవర్తన కావాలి. ప్రవర్తన అనగా నడత. దేవుడు ఎప్పుడు కూడా యథార్థతను కోరుతాడండి. He is sincere and he expects the same from us. ఆయన మాటల్లో కానీ, ఆయన తలంపుల్లో కానీ, ఆయన క్రియల్లో కానీ, ఆయన భావాల్లో కానీ, మన పట్ల ఆయనకున్న ఉద్దేశంలో కానీ మాట తప్పని వాడు ఆయన. యథార్థత ఆయన ప్రధానమైన లక్షణం. ప్రేమ, క్షమాపణ ఇవన్నీ కూడా ఆయన గుణలక్షణాలు. వాటిలో ఆయన ఆ యథార్థమైన జీవితం. ఎప్పుడు కూడా ఆయన మాట తప్పలేదండి. యథార్థత గురించి కీర్తన గ్రంథంలో 32వ కీర్తన ఒకసారి చూద్దాం. 32వ కీర్తన ఆ చివరి వచనం, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. యథార్థవంతులారా, నీతిమంతులారా. ఇక్కడ ఏమని రాయబడింది? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు నడుచువాడు. సో నీతి, యథార్థత అనే ఈ రెండు మాటలు ఈ వాక్య భాగంలో కనపడుతున్నాయి. అదే రీతిగా 33వ కీర్తన ప్రారంభంలో కూడా అదే మాటలు కనపడతాయి. ఒకసారి చూడండి. నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. సో యథార్థత లేకపోతే నీతి మార్గము. సో వాకింగ్ అప్రైట్లీ అనే ఆ మాటను ఇంగ్లీష్ భాషలో తర్జుమా అనగా what is your walk, నీ నడత ఎలా ఉంది? ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ, ఈనాడు మాట ఇచ్చి రేపు తప్పే రీతిగా. So are we sincere in our life pattern? Are we sincere with our fellow neighbours? Are we sincere towards our God who has saved us? మనం రక్షించిన దేవుని పట్ల మనము యథార్థంగా ఉన్నామా? మన ఇరుగు పొరుగు వారి పట్ల యథార్థంగా ఉన్నామా? మనకు అప్పగించబడిన బాధ్యతల పట్ల యథార్థంగా ఉన్నామా?
సో యథార్థవంతమైన నడత, వాకింగ్ అప్రైట్లీ అనే ఆ పదాన్ని సో ఇక్కడ రాయబడ్డ మాట because దేవుని దయా సంకల్పాన్ని బట్టి యథార్థత మనకు ఉండవలసిన, లేకపోతే ఆయన కోరుతున్న ఒక ప్రాముఖ్యమైన ప్రధానమైన లక్షణం. యథార్థతతో పాటుగా అక్కడ రాయబడ్డ మాట నీతిని అనుసరించు, walking uprightly, working righteously. Walking uprightly, working righteously. నీతియుక్తమైన రీతిగా నీ క్రియలు కనబడాలి. నీతియుక్తమైన రీతిగా నీ క్రియలను అనుసరించాలి. సో ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు, ఆయన చేత రక్షించబడి ఆ రక్షణలో కొనసాగుటకు స్వాగతించబడే వారి జీవితాల్లో ఆ దేవుడు కోరిన లక్షణాల్లో ప్రాముఖ్యమైనది యథార్థత, నీతిని అనుసరించి నడుచుకుంటుట. నీతి అంటే రైచియస్నెస్. సో నీతి అనే మాట, ఆ రైచియస్నెస్ అంటే రైట్ రిలేషన్షిప్ విత్ గాడ్. డికాయోసుని అనే ఆ గ్రీక్ పదం యొక్క భావన అంటే రైట్ రిలేషన్షిప్. నీతిని అనుసరించుచు అంటే నీతి ఎవరంటే దేవుడే. నీతి అంటే ఎవరంటే దేవుడే. సో ఆయనే మనం నీతిమంతులుగా తీర్చాలి. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు. సో ఒకవేళ నీతిమంతులుగా మనము తీర్చబడాలంటే నీతిమంతుడే తీర్చాలి. బురదలో ఉన్నవాడు మరొకరిని కడగలేడు కదండి. నా బురద తుడవబడాలంటే నేను నా బురద లేనివాడు తుడవాలి. బురదలో ఉన్నవాడు తుడిస్తే వాడి బురద కూడా నాకు అంటుకుంటుంది. కాబట్టి నీతిమంతుడైన వాడు ఆయన మాత్రమే. కాబట్టి ఆయనే మనల్ని నీతిమంతులుగా చేయగలడు. కాబట్టి నీతిని అనుసరించి అనగా ఫాలోయింగ్ the righteous. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. మనము నీతిమంతులుగా తీర్చబడుటకై. అలాగే 5వ అధ్యాయం కూడా చూస్తే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము. సో నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధానము కలిగి ఉన్న, దేవునితో సంబంధపరచబడాలి.
నీతిమంతుడైన దేవుడు మనల్ని నీతిమంతులుగా తీరిస్తే ఆ నీతిని అనుసరిస్తూ, అనగా ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తును అనుసరిస్తూ దేవునితో సంబంధపరచబడాలి, సంబంధ బాంధవ్యపరచబడాలి. It's more important. What is our relationship? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఈ వాక్య భాగాన్ని రేపు కూడా కొనసాగింపచేస్తాను. What is our relationship with God? No doubt we are extended invitation. Salvation is extended to everybody, but how far we are honoring that invitation? ఒకసారి సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న దీవెనకరమైన సంభాషణలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఈ సందేశాలు మా జీవితాన్ని సరిచేసుకుని, సరిపోల్చుకుని, సవరించుకుంటకు, సరైన మార్గంలో నీ సన్నిధి చేరుటకు మీ కృప దయచేయమని వేడుకుంటూ, మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన చేరిన మనకందరికీ సదా తోడైయుండును కాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.